పొట్టి శ్రీరాములు గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి. మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి.
వాసవి మాతా కి.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఆత్మార్పణ చేసిన ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రానికి ఎంతో ము- విలువైన రోజు. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు నేను ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సాధించినారు. ఆయన పట్టుదల వల్లనే ఆం- ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు ఏర్పాటైనది. అందువల్ల ఆయనకు మనము ప్రతి సంవత్సరము నివాళులు అర్పించి ఆయనకు ఆత్మశాంతికి, ఆంధ్రప్రదేశ్ అవతరణకు సాధించిన ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసుకోవడానికి మనకు ఈ అవకాశం దొరికినందున మనమందరము ఆయనకు నివాళులు అర్పించాలి.
ముఖ్యంగా అందరికీ నమస్కారం. నా పేరు కృష్ణకిరణ్. నేను ఏపీ స్టేట్ ఆర్యవైశ్య మహాసభ యువజన సంఘం జనరల్ సెక్రటరీ ఏ, జనరల్ సెక్రటరీగా మాట్లాడుతున్నాను. ముఖ్యంగా ఈరోజు మన పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి, డెబ్బై రెండవ వర్ధంతి ఇది ఈరోజు. ఆ, ఈసారి మన ప్రభుత్వము ఆ, డిసెంబర్ పదహైదవ తారీఖు మన పొట్టి శ్రీరాములు గారి వర్ధంతిని అఫీషియల్గా, అంటే ప్రతి గవర్నమెంట్ స్కూళ్ళలో కానీ గవర్నమెంట్ ఆఫీసుల్లో కానీ ఈ వర్ధంతిని అఫీషియల్గా అనౌన్స్ అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. దీనికి మేము ప్రభుత్వానికి ఎంతో రుణపడి ఉన్నాము. అదేవిధంగా మన పొట్టి శ్రీరాములు గారు యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాదీక్ష చేసి మన తెలుగు వారికి సపరేట్గా ఒక రాష్ట్రంగా రాష్ట్రం ఉండాలని యాభై ఎనిమిది రోజులు నిరాదీక్ష చేసి స్వర్గస్థులైనారు. అటువంటి ఆ పొట్టి శ్రీరాములు గారికి అందరూ ఒక వైశ్యులనే కాకుండా మొత్తం మన తెలుగు వారంతా నివాళులు అర్పించాలని కోరుకుంటున్నాను.
పొట్టి శ్రీరాములు అమర్ రహే.
పొట్టి.
నమస్కారం. నా పేరు సాయి ప్రసాద్, ఆర్యవైశ్య సంఘం జనరల్ సెక్రటరీ, వెల్దుర్తి. ఈరోజు మనం పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా ఇక్కడ సమావేశమైనాము. ఆయన మన స్టేట్ని సంపాదించడానికి ఎంతో కృషి చేసినాడు. ఆయన ఆర్యవైశ్య సంఘంలో పుట్టడం మనకెంతో గర్వకారణం. అందుకే మనం ఈరోజు గర్వంగా చెప్పుకోగలుగుతున్నాము ఆయన ఆర్యవైశ్య సంఘంలో పుట్టినందుకు. అతని వల్లనే మనకు ఆర్యవైశ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది. అందుకనే అతనికి ఈరోజు నివాళులు అర్పించి తెలియజేస్తున్నాం, నివాళులు తెలియజేస్తున్నాం.
నివాళులు.
పేరు శేషు, వేముల శేషు. నేను జిల్లా యువజన సంఘానికి వైస్ ప్రెసిడెంట్గా నియమితులైనాను. పొట్టి శ్రీరాములు గారి గురించి చెప్పాలంటే మన ఆర్యవైశ్యులు అయినందుకు చాలా గర్వించదగ్గ విషయము. ఆయనకి ఈరోజు డెబ్బై రెండవ వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పిస్తున్నాము. అందులో గవర్న ప్రభుత్వం కూడా అతన్ని ఆయన దినోత్సవ ఆయన వర్ధంతిని గవర్నమెంట్గా అధికారికంగా ప్రకటించడం వల్ల చాలా హర్షధ్వానాలుగా వ్యక్తం వ్యక్తం చేస్తున్నాను. జై వాసవి మాత.
నా పేరు కార్తిక్ కుమార్, కర్నూలు జిల్లా ఆర్యవైశ్య యువజన సంఘం జనరల్ సెక్రటరీ. ఈరోజు పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి. ఈ వర్ధంతిని గవర్నమెంట్ ఆత్మార్పణ దినోత్సవంగా వర్- ఆ, డిక్లేర్ చేయడము చాలా సంతోషకరం. మరియు మన వైశ్య కుటుంబానికి ఒక వెన్నె తెచ్చిన మనిషి. ఆ, స్వతంత్ర ఉద్యమంలో కూడా ఎన్నో రకాలుగా ఆ, తో- ఆ, ఎదుగు పోరాడి తన సత్తాన్ని చాటుకున్న వ్యక్తి ఆ, పొట్టి శ్రీరాములు గారు అమర్ రహే, పొట్టి శ్రీరాములు గారు అమర్ రహే.
పొట్టి శ్రీరాములు గారు. పొట్టి శ్రీరాములు గారు. మళ్ళా నా తీయలే అంటాడు.
చెప్పండి.
Good morning everyone. Today speaking about Potti Sriramu garu. Potti Sriramu garu was a great Indian freedom fighter. He was participated in major independence movement, including the Salt Satyagraha and Quit India movement. He is also known as Amarajeevi. Thank you all. Amara Hai! Potti Sriramu garu Amara Hai! Potti Sriramu garu Amara Hai! Speaking about Potti Sriramu garu. Potti Sriramu garu was a great Indian freedom fighter. He was participated in major independence movement, including the Salt Satyagraha and, and Quit India movement. He is also known as Amarajeevi. Thank you all.
Thank you.